విశ్వ బలదేవుని ఓడించడంతో అతని వైపు కోపంగా చూస్తూ ఉన్నారు మిగిలిన ఎనిమిది సెక్టర్ల లీడర్స్. వాళ్లలో ప్రాక్టికల్గా ఆలోచించే వీరేంద్ర తన కోపాన్ని అదుపులో పెట్టుకుని, బలదేవులాగా మీరు కూడా ఆవేశంగా నిర్ణయాలు తీసుకోకండి, విశ్వ సపోర్ట్ మనకి అవసరం అని వాళ్ళని కూల్ చేశాడు. సరే, జరిగిందేదో జరిగిపోయింది. విశ్వని కలిసి మళ్ళీ మాట్లాడదాం. హైలెవెల్ పిల్స్ కోసం డీల్ కుదుర్చుకుందాం అని మార్షల్ సెక్టార్ లీడర్ సుధీర్ అన్నాడు. అక్కడ ఉన్న ఎనిమిది మంది సెక్టార్ లీడర్స్ కూడా విశ్వని కలవడానికి ఒప్పుకోవడంతో వాళ్ళందరూ మరోసారి ప్రైవేట్ రూంలో సమావేశమయ్యారు. ఈసారి సెక్టార్ లీడర్స్ అందరూ విశ్వని పొగడ్తలతో ముంచెత్తారు. వాళ్ళు విశ్వతో అతి మర్యాదగా ప్రవర్తిస్తున్నారు. కానీ వాళ్ళ మొహంలో ఉన్నవి ఫేక్ స్మైల్స్ అని విశ్వకి స్పష్టంగా అర్థమైంది. మీరు బలదేవ్ గురించి ఏం కంగారు పడకండి. అతని హాస్పిటల్ ఖర్చులు అలాగే అతని ట్రీట్మెంట్కి సంబంధించిన అన్ని విషయాలు నా మనుషులు దగ్గరుండి చూసుకుంటారు అని గర్వంగా చెప్పాడు విశ్వ. అతడు ప్రవర్తించే తీరు అక్కడ ఉన్న లీడర్స్కి నచ్చకపోవడంతో తమ ఫీలింగ్స్ని బయటపెట్టకుండా, పోటీ అన్నాక ఇలాంటివి సహజంగా జరుగుతూ ఉంటాయి, అయినా బలదేవ్ సేఫ్గా ఉన్నాడు, మాకంతే చాలు అని అన్నాడు సుధీర్. అది విన్న విశ్వ తల ఊపుతూ, సరే, ఇంతకీ మీరు నన్ను మళ్ళీ ఎందుకు కలవాలి అనుకున్నారు అని సూటిగా అడిగాడు. ఏం లేదు, మరో నెల రోజుల్లో డాన్ హాల్లో the great alchemist పోటీ జరగబోతుంది. మీకందులో పార్టిసిపేట్ చేసే ఇంట్రెస్ట్ ఉందా అని స్ట్రేట్గా పాయింట్కి వచ్చేశాడు సుధీర్. అది విన్న విశ్వ రిలాక్స్డ్గా కుర్చీకి ఆనుకొని తన చేతిలో ఉన్న వైన్ గ్లాస్ని తిప్పుతూ, అందులో పార్టిసిపేట్ చేయడం వల్ల నాకేం ఉపయోగముంటుంది అని అడిగాడు. అతడలా అడిగేసరికి సుధీర్ ఆశ్చర్యపోయాడు. అతను విశ్వని నొసలు చిట్లించి చూస్తూ, ఏంటి, నీకు గ్రేట్ ఆల్కెమిస్ట్ పోటీ గురించి తెలీదా అని అడిగాడు. లేదు, నేను ఇంతకుముందు దాని గురించి ఎప్పుడూ వినలేదు గంభీరంగా చెప్పాడు విశ్వ. సుధీర్ ఒకసారి డీప్ బ్రీత్ తీసుకొని, ప్రతి సంవత్సరం గ్రేట్ ఆల్కెమిస్ట్ పోటీలు జరుగుతూ ఉంటాయి. ఎక్కడెక్కడ్నుంచో గొప్ప గొప్ప ఆల్కెమిస్టులందరూ వచ్చి ఆ పోటీలో పాల్గొంటారు. అయితే గత పది సంవత్సరాలుగా డాన్ హాల్లోని ఆల్కెమిస్టులు మాత్రమే ఆ పోటీలో విజేతగా నిలుస్తున్నారు. మీకు ఆల్కెమీలో మంచి నైపుణ్యం ఉంది కాబట్టి విశ్వ ఆర్గనైజేషన్ తరఫున మీరు అందులో పార్టిసిపేట్ చేస్తే మీ ఆర్గనైజేషన్కి ఎన్నో లాభాలు చేకూరుతాయి. జనాలందరూ ఇక్కడి నుంచే పవర్ పిల్స్ కొనడానికి మొగ్గు చూపుతారు అని వివరించాడు. నాకీ విషయాన్ని తెలియచేసినందుకు thank you. నాకు టైం ఉంటే పార్టిసిపేట్ చేస్తాను. ఇక నేను బయలుదేరుతాను అని చెప్పి ఆ రూమ్ నుండి బయటకు వెళ్ళిపోయాడు.
విశ్వ ఆర్గనైజేషన్ని ఈ మధ్యనే స్థాపించారు. ఆ ఆర్గనైజేషన్ హెడ్ అయిన విశ్వ డ్రాగన్ సెక్టార్ లీడర్తో పోరాడి తన సామర్థ్యాన్ని నిరూపించుకున్నప్పటికీ తన ఆర్గనైజేషన్కి ఇంకా సీక్రెట్ కింగ్డమ్లోని ఇతర సెక్టార్స్కి ఉన్నంత పేరు రాలేదు. అందువల్ల అన్నింటికన్నా ముందు సాగర్ విశ్వ ఆర్గనైజేషన్ పేరును వీలైనంత త్వరగా ప్రజల్లోకి తీసుకువెళ్ళాలి అనుకున్నాడు. అందుకే అతను గ్రేట్ ఆల్కెమిస్ట్ పోటీలు లాంటి ఇతర విషయాల మీద పెద్దగా దృష్టి పెట్టదలుచుకోలేదు. రెండు రోజుల తర్వాత సాగర్ ఖమ్మంలోని నందకిషోర్ ఇంటికి వెళ్తూ దారిలో ఉన్న సీనరీని ఆస్వాదిస్తూ ఉన్నాడు. అతనితో పాటే అక్కడికి ఫ్లైట్లో వచ్చిన అనిరుద్ సాగర్ చెప్పడంతో ఎయిర్పోర్ట్ నుండి నేరుగా తన ఇంటికి వెళ్ళిపోయాడు. సాగర్ ఇంటికి చేరుకున్న సమయానికి నందకిషోర్ గార్డెన్లో కూర్చొని ప్రశాంతంగా బుక్ చదువుకుంటూ ఉన్నాడు. అతని పక్కనే అరవింద మరియు శోభ ఇద్దరూ దేని గురించో చిన్నగా మాట్లాడుకుంటూ ఉంటే రజని కళ్ళు మూసుకొని విశ్రాంతి తీసుకుంటూ ఉంది. సాగర్ ఇంటి నుండి వెళ్ళిపోయినప్పుడు నందకిషోర్ అతనికి చాలాసార్లు కాల్ చేశాడు. కానీ సాగర్ ఫోన్ స్విచ్ ఆఫ్లో ఉండటంతో అతన్ని కాంటాక్ట్ అవ్వలేకపోయాడు. అక్కడి నుండి వెళ్ళేటప్పుడు సాగర్ నందకిషోర్కి ఒక మాట కూడా చెప్పలేదు. అందుకని నందకిషోర్ అతని మీద చిరుకోపంతో ఉన్నాడు. గార్డెన్లోకి ఎవరో వచ్చినట్టు అనిపించడంతో అరవింద తలపైకెత్తి చూసింది. తన ఎదురుగా ఉన్న వ్యక్తిని చూసి హడావుడిగా అతని దగ్గరికి వెళ్ళి, సాగర్, నువ్వొచ్చేశావా? ఎలా ఉన్నావ్? అని ఆప్యాయంగా పలకరించింది. అక్కడ ఉన్న అందరూ సాగర్ని ఆప్యాయంగా చూస్తూ ఉంటే నందకిషోర్ మాత్రం కోపంగా తల పక్కకి తిప్పుకున్నాడు. అరవింద అడిగిన ప్రశ్నకు సాగర్ చిన్నగా నవ్వుతూ బావున్నాను అని చెప్పి నేరుగా నందకిషోర్ అలాగే అతని భార్య రజని దగ్గరికి వెళ్ళి వాళ్ళకి వినయంగా నమస్కరించాడు. అప్పుడు రజని సాగర్ని ఆప్యాయంగా చూస్తూ తన పక్కన కూర్చోమని చేత్తో సైగ చేసింది. సాగర్ ఆమెకు వైటల్ పిల్ ఇచ్చినప్పటి నుండి రజని సాగర్ని అపురూపంగా చూడడం మొదలుపెట్టింది. అతని టాలెంట్ని ఆమె మెచ్చుకోకుండా ఉండలేకపోతుంది. అక్కడ ఉన్న వాళ్ళందరూ సాగర్ని ఆప్యాయంగా పలకరిస్తూ ఉంటే నందకిషోర్ తన మనసులో దాచుకున్న కోపాన్ని బయటపెట్టాడు. సాగర్, ఇన్ని రోజులు ఎక్కడికి వెళ్ళిపోయావ్? నేను ఎంత కంగారు పడ్డానో తెలుసా? మీ నాన్నగారికి కూడా కాల్ చేశాను. కాని నువ్వు వాళ్ళ దగ్గరికి రాలేదని చెప్పాడు. ఇక్కడి నుండి వెళ్ళేటప్పుడు చెప్పి వెళ్ళాలని తెలీదా అంటూ తన చేతిలో ఉన్న బుక్ని ఆవేశంగా టేబుల్పై కొట్టాడు నందకిషోర్. అతన్ని అలా కోపంగా చూసిన సాగర్ అయోమయంగా మొహం పెట్టి, నందకిషోర్ అంకుల్, సడన్గా ఇలా బిహేవ్ చేస్తున్నారేంటి?
నేనిక్కడ్నుంచి వెళ్ళేటప్పుడు చెప్పే వెళ్ళాను కదా అని మనసులోనే అనుకుంటూ సాగర్ ఏదో చెప్పబోయేలోపే రజని నందకిషోర్ వైపు కోపంగా చూస్తూ, ఏవండి, మీరు సాగర్తో అలా ఎలా మాట్లాడతారు? అయినా ఈ వయసులో అబ్బాయిలందరూ అలాగే ఉంటారు. తనేమీ చిన్నపిల్లాడు కాదు కదా ప్రతిసారి మీకు చెప్పి బయటకు వెళ్ళడానికి. అయినా ఈ వయసులో అబ్బాయిలు బయట తిరగడమే మంచిది. వాళ్ళకి రకరకాల విషయాల గురించి అవగాహన వస్తుంది అని సాగర్కి సపోర్ట్ చేస్తూ నందకిషోర్ మీద విరుచుకుపడింది. రజనీ మాటలు వినగానే నందకిషోర్ సైలెంట్ అయిపోయాడు. ఆమె కోపం ముందు నందకిషోర్ కోపం ఆవిరైపోయింది. అతను గొంతు సవరించుకుంటూ, సరే, నువ్వు చెప్తున్నావు కాబట్టి నేను సాగర్ని ఏమీ అనను అని చెప్పి సాగర్ వైపు చూస్తూ, మొదటిసారి కాబట్టి నేను కూడా చూసి చూడనట్టు వదిలేస్తున్నాను. కాని ఈసారి నుండి ఎప్పుడైనా బయటకు వెళ్తే నాకు ముందుగా చెప్పి వెళ్ళు అని అన్నాడు. అతను చెప్పిన దానికి సాగర్ చిన్నగా తల ఊపుతూ శోభ వైపు చూశాడు. తను చేసిన పని ఎక్కడా సాగర్ బయట పెట్టేస్తాడోనని టెన్షన్ పడుతూ శోభ నేలచూపులు చూస్తూ ఉంది. అది చూసిన సాగర్కి విషయం అర్థమయి, నేను మరీ మరీ చెప్పినా ఈ అమ్మాయి వాళ్ళ నాన్నకి ఏమీ చెప్పలేదన్నమాట అని మనసులో అనుకున్నాడు. అంతలో నందకిషోర్ తను చెప్పేది కంటిన్యూ చేస్తూ, సాగర్, నిజానికి నేను నిన్ను పిలవడానికి కారణం రేపు జయదేవ్ బిల్లా బర్త్డే. ఆయన మనల్ని పార్టీకి ఇన్వైట్ చేశారు అని చెప్పాడు. అది విన్న సాగర్ అనుమానంగా మొహం పెట్టి, మీరు మాట్లాడేది పెద్దాయన జయదేవ్ బిల్లా గురించేనా అని అడిగాడు. ఆయన గురించే. నీకింకో ఇంట్రెస్టింగ్ విషయం చెప్పాలి. రేపు ఆయన ఈ బర్త్డే సెలబ్రేట్ చేసుకుంటున్నాడంటే దానికి కారణం ఒక ఆల్కెమిస్ట్. అతను ప్రాణాపాయ స్థితిలో ఉన్నప్పుడు వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళకి ఒక గొప్ప ఆల్కెమిస్ట్ దొరికాడంట. అతనిచ్చిన లైఫ్ పిల్స్ వల్లే ఇప్పుడు ప్రాణాలతో ఉన్నాడు అంటూ నందకిషోర్ తన మాటల్ని పూర్తి చేసేలోపే, నాన్న ఏం చెప్పారో విన్నావా? నీకన్నా గొప్ప ఆల్కెమిస్టులు ఇంకా చాలామంది ఉన్నారు. వాళ్ళ కాళ్ళ గోటికి కూడా నువ్వు సరిపోవు. అనిరుద్ గార్ని ఓడించినంత మాత్రాన నీ గురించి గొప్పగా ఊహించుకోకు అంటూ మూతి వంకరగా తిప్పుకుంది శోభ. శోభా, సాగర్ నీకు అన్నలాంటివాడు. తనతో ఇలానైనా ప్రవర్తించేది? వెంటనే తనకి సారీ చెప్పు అని మందలించాడు నందకిషోర్. కాని తన తండ్రి చెప్పిన మాటలు శోభకు ఏమాత్రం నచ్చలేదు. తమతో సమానంగా సాగర్కి ఆ ఇంట్లో స్థానం దొరుకుతుంది అంటే ఆ విషయాన్ని ఆమె డైజెస్ట్ చేసుకోలేకపోతుంది. దాంతో ఆమె తన తండ్రి వైపు చిరాగ్గా చూస్తూ, మీరు ఏమైనా చెప్పండి, నేను మాత్రం సాగర్కి సారీ చెప్పను అని చెప్పి శోభ విసురుగా అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటే, శోభ ఆగు, వెనక్కిరా అని రజని ఆమెను పిలుస్తూ ఉంది. శోభ మాత్రం ఆమెకి ఏమీ వినిపించనట్టు అక్కడి నుండి మొండిగా వెళ్ళిపోయింది. అప్పుడు రజని సాగర్ వైపు చూస్తూ, తనకింకా చిన్నతనం పోలేదు కాబట్టి నువ్వు తన మాటల్ని సీరియస్గా తీసుకోకు అని జాలిగా చెప్పింది. అవునవును, ఎవరి గారం వల్ల తను అలా తయారైందో ఇక్కడున్న అందరికీ తెలుసు అంటూ రజనీని ఇండైరెక్ట్గా నిందిస్తూ అన్నాడు నందకిషోర్. అది విన్న రజనీ నందకిషోర్ వైపు సీరియస్ లుక్ ఇవ్వగానే అతను అక్కడ టాపిక్ మార్చేస్తూ, రజనీ, ఈరోజు మధ్యాహ్నం ఎలాగో పనిలేదు కాబట్టి నువ్వు సాగర్కి అమరికల గురించి ఎందుకు నేర్పించకూడదు అని అడిగాడు. అమరికల గురించి వినగానే సాగర్ గుండె వేగంగా కొట్టుకుంది. తన దగ్గర ఉన్న పవర్ ట్రైనింగ్ బుక్లో దాదాపు అమరికల గురించి సాగర్ చదివాడు. కాని అవన్నీ చాలా కాంప్లికేటెడ్గా ఉండడంతో అతను వాటిని అర్థం చేసుకోలేకపోయాడు. ఇప్పుడు వాటి గురించి తెలిసిన వ్యక్తి తన ఎదురుగుండా ఉండడంతో రజనీ వైపు చూసి, మీకు అమరికల గురించి తెలుసా అని ఎగ్జైటెడ్గా అడిగాడు. సాగర్ ఎగ్జైట్మెంట్ని చూసిన నందకిషోర్ మధ్యలో కల్పించుకొని, మరి నా భార్య రజనీ అంటే ఏమనుకుంటున్నావ్? ఆమెకు తెలియనిదంటూ ఏమీ లేదు అని దొరికిందే ఛాన్స్ అన్నట్టుగా తన భార్యని పొగుడుతూ ఉన్నాడు. అతను అలా పొగడ్డం రజనీకి ఎందుకనో నచ్చలేదు. దాంతో అతన్ని సైలెంట్గా ఉండమని సాగర్ వైపు చూసి, అమరికలనేవి మన పూర్వీకులు మనకు అందించిన గొప్ప జ్ఞానం. అది ఒక జనరేషన్ నుండి మరొక జనరేషన్కి పాస్ అవుతూ ఉండేది. కానీ మధ్యలో జరిగిన యుద్ధాల వల్ల మనం చాలా గొప్ప అమరికలను కోల్పోవాల్సి వచ్చింది. నిజానికిప్పుడు సీక్రెట్ కింగ్డంలో చాలామంది అమరికలను గుడ్డిగా ప్రాక్టీస్ చేస్తూ ఉంటారే తప్ప వాటి వెనుక ఉన్న అర్థాన్ని వాళ్ళు గ్రహించలేరు. తరతరాలుగా మన పూర్వీకులు అందిస్తున్న అమరికల ధర్మాన్ని వాళ్ళు పాటించనప్పుడు ఎంత ప్రాక్టీస్ చేసినా సరే ఆ అమరికలు వాళ్ళకి ఉపయోగపడవు అని సౌమ్యంగా వివరించింది రజని. ఆమె చెప్పేదంతా శ్రద్ధగా వింటూ ఊకొడుతూ ఉన్నాడు సాగర్. అప్పుడు రజని మాట్లాడుతూ, ఇంకొక విషయం, నువ్వు కనుక నా దగ్గర్నుండి అమరిక నేర్చుకున్నావంటే అది తర్వాత జనరేషన్లో ఎవరికో ఒకరికి నువ్వు నేర్పించి తీరాలి. అంతేకాని ఆ విద్య నీతో ఆగిపోకూడదు అని చెప్పింది. సాగర్ దానికి ఒప్పుకుంటూ సరే అన్నట్టుగా తల ఊపాడు. ఆ క్షణం నుండి సాగర్ మనసులో రజనీ పట్ల గౌరవం పెరిగిపోయింది. అతడు ఆమెను మెచ్చుకోలుగా చూస్తూ ఉంటే రజనీ చిన్నగా నవ్వుతూ, సాగర్, అరవింద నీకు అమెరికాలో ఉన్న బేసిక్ విషయాల గురించి చెప్తుంది. ఆ తర్వాత మధ్యాహ్నం నేను వాటి గురించి నీకు పూర్తిగా వివరిస్తాను అని చెప్పింది. దాంతో సాగర్ సరే అని చెప్పి అరవిందతో కలిసి అక్కడి నుండి వెళ్ళిపోయాడు. అప్పుడు నందకిషోర్ రజనీ దగ్గరికి వెళ్ళి, సాగర్ మీద నీకు ఉన్న అభిప్రాయం మారింది కాబట్టి ఇప్పుడు అతన్ని అల్లుడిగా చేసుకోవడం నీకిష్టమేనా అని అడిగాడు. ఆ ప్రశ్న వినగానే రజనీ గుండెల్లో రాయి పడ్డట్టయింది. ఇప్పుడే కదా శోభకు సాగర్ అన్నలాంటి వాడని చెప్పాడు, మళ్ళీ మాట మారుస్తాడేంటి అని నందకిషోర్ని మనసులోనే విసుక్కుంటూ ఉంది. ఆమెకు సాగర్ నచ్చినప్పటికీ అతనికి తన కూతుర్నిచ్చి పెళ్లి చేయడం మాత్రం రజనీకి ఏమాత్రం ఇష్టం లేదు.
ఎందుకంటే సాగర్కి ఇంతకుముందే పెళ్లి కావడంతో పాటు సొసైటీలో పెద్ద పేరు కూడా లేదు. అలాంటి వాడిని అల్లుడిగా తెచ్చుకుంటే పరువు పోతుందని రజనీ భావించింది. కాని అదంతా చెప్పి నందకిషోర్ని డిసప్పాయింట్ చేయడం ఇష్టం లేక ఆ రోజుకి ఆ టాపిక్ని కట్ చేస్తూ, మనం ఒకసారి మన పెద్దవాళ్లతో మాట్లాడితే మంచిది అని అంది. ఆ దాందేముంది, తప్పకుండా మాట్లాడదాం. వాళ్ళు నా మాట కాదనరని నాకు గట్టి నమ్మకం అని నందకిషోర్ అనడంతో రజని దీర్ఘంగా నిట్టూరుస్తూ, మీరు చెప్పేది నిజమే అనుకోండి. ఈ రోజుల్లో పెద్దలతో పాటు పిల్లల అభిప్రాయాలు కూడా ముఖ్యమే కదా. ఒకవేళ వాళ్ళిద్దరికీ ఇష్టమైతే వాళ్ళ పెళ్లికి నాకు ఎలాంటి అభ్యంతరం లేదు. మనం మాత్రం వాళ్ళని బలవంతం చేయకూడదు అని చెప్పింది. దానికి అవునన్నట్టుగా తల ఊపాడు నందకిషోర్. దాంతో రజని ఊపిరి పీల్చుకుంది. ఎందుకంటే ఖచ్చితంగా ఆ పెళ్లికి సాగర్ ఒప్పుకోడని ఆమెకు గట్టి నమ్మకం. మరోపక్క జాస్మిన్ సాగర్కి కంటిన్యూస్గా కాల్ చేస్తూ ఉంది. అతను కాల్ అటెండ్ చేయకపోవడంతో ఆమె హరిత వైపు ఆందోళనగా చూసింది. గ్రేట్ ఆల్కెమిస్ట్ పోటీలో సాగర్ పాల్గొంటాడా? హరిత సాగర్ని కాంటాక్ట్ అవ్వగలుగుతుందా? ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket FM యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket F M.